Hello friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి సేమియా karappusa తయారు చేయబోతున్నాను. ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా ఈ karappusa తయారు చేసుకోవచ్చు. ఇంట్లో తినడానికి ఏం లేనప్పుడు, పిల్లలు స్నాక్స్ ఏమైనా కావాలని అడిగినప్పుడు ఈ విధంగా సేమియాతో చేసివ్వండి, చాలా హ్యాపీగా తినేస్తారు. ఈ సేమియా karappusa ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. సేమియాతో karappusa తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒకటి కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి 6 కప్పుల వరకు నీళ్ళని పోసుకోవాలి. ఒక కప్పు సేమియాకి 6 కప్పుల నీళ్ళు సరిపోతాయి. ఇందులో కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ నూనెని వేసుకోవాలి. వేసుకున్నాక నీళ్ళను బాగా మరిగించుకోవాలి. ఇలా నీళ్ళని బాగా మరుగుతున్నప్పుడు ఒక కప్పు సేమియాని వేసుకోవాలి. సేమియా అంతా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని సేమియాని బాగా ఉడికించుకోవాలి. చూడండి, సేమియా అంతా ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్టైనర్లోకి ఈ విధంగా వడపోసుకోవాలి. స్టైనర్లోకి సేమియా అంతా వేసుకున్న తర్వాత చల్లనీళ్ళను పైన ఈ విధంగా పోసుకోవాలి. ఇలా పోయడం వల్ల సేమియా బాగా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు ఈ సేమియానంతా బాగా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో సేమియా ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్తో పావు కప్పు పొడి బియ్య పిండిని వేసుకుంటున్నాను. అదే కప్తోనే పావు కప్పు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్లు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి లేకపోతే మైదా అయినా వేసుకోవచ్చు. వేసుకున్నాక ఒకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. సేమియా అంతా వేసుకున్న తర్వాత ఈ సేమియాకి ఆ పిండి అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
సేమియాకు ఈ విధంగా పిండి అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్నారంటే సేమియా అంతా ఈ విధంగా పొడి పొడిగా వస్తుందండి. ఇక్కడ నీళ్ళు ఏం అవసరం లేదు, సేమియాలో ఉండే తడి వల్లనే ఇదంతా బాగా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం నూనెని బాగా వేడి చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని సేమియా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ సేమియా అంతా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ సేమియా అంతా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా సేమియాను కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం సేమియా అంతా డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలా మొత్తం సేమియా అంతా నేను డీప్ ఫ్రై చేసుకున్నానండి. తర్వాత ఇందులోకి ఒక కప్పు పల్లీలను కూడా నూనెలోకి వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఈ పల్లీలన్నీ
మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కారపూసలోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు పుట్నాలను కూడా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వేసుకోవాలి.
అలాగే కొద్ది కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇవన్నీ కారపూసలోకి వేసుకోవాలి. ఇలా పల్లీలు, పుట్నాలు, కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఈ కారపూసకి పట్టుకునేలాగా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, సేమియాతో కారపూస అయితే రెడీ అయిపోయింది.
ఈ సేమియా కారపూస బాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా కంటైనర్లకు వేసుకొని స్టోర్ చేసుకున్నామంటే ఒక నెల రోజుల పాటైనా కానీ తినేయొచ్చు. ఫ్రెండ్స్, మరి చూసారు కదా చాలా సింపుల్గా
సేమియాతో కారపూస ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని
ఇంకా ఇలాంటి రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.